నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అగ్రనాయకత్వంలో ఒక విచిత్రమైన పరిస్థితి. రక్షాబంధన్ రోజు జగన్మోహన్ రెడ్డి ఆయన సొంత తోబుట్టువులు రాఖీ కట్టే పరిస్థితి. ఇప్పుడు తాజాగా ఒక ట్వీటో ఒక పోస్టో ట్రెండ్ అవుతోంది. ఆవిడ అందరికీ శుభాకాంక్షలు చెప్పింది, ఒక జగన్మోహన్ రెడ్డికి తప్ప షర్మిల అని చెప్పేసి అయితే కొన్ని కామెంట్లు వస్తున్నాయి. పాపం ఇటు KTR పరిస్థితి కూడా అదే. ఈరోజు ఆయన భావోద్వేగానికి గురయ్యారు. పార్టీ నాయకులు అందరూ వచ్చి మహిళా నాయకులు రాఖీ కడుతుంటే తన సొంత చెల్లెలు జైల్లో ఉందనే బాధను కూడా వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. సో ఈ పరిస్థితిని ఎలా చూడాలంటారు? రాజకీయాలకి ముడిపెట్టక తప్పని పరిస్థితి హిందుట్లో కూడా.
అంటే ఇది రాజకీయాల కన్నా కూడా కుటుంబ సంబంధాలు, మానవ సంబంధాలకి ఎవరెంతటి ప్రాధాన్యత ఇస్తున్నారు, తమ వ్యక్తిగత అవసరాల నిమిత్తం సంబంధాలను వాడుకొని ఆ అవసరం తీరిన తర్వాత సంబంధాలకి తిలోదకాలు ఇస్తుంది ఎవరు, ఇవి చాలా విస్తృతంగా ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతుంది అయితే వాస్తవం. ఇవాళ చాలా కుటుంబాల్లో ఇవాళ సంబంధాలు పలచబట్టం చూస్తున్నాం మనం. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే, అవసరాల రీత్యా ఏర్పడుతున్న సంబంధాలే అని చెప్పని కూడా చాలామంది చెప్పుకుంటానే ఉంటున్నారు ఈ మధ్యకాలంలో. ఇవాళ అటువంటి సామాన్య సగటు మానవుల సగటు కుటుంబాల సరసన సమాజానికి నాయకత్వం వహించి రాష్ట్రానికి నాయకత్వం వహించిన కుటుంబాలు వాళ్ళ సరసన చేరి మీకు మేమేం తీసిపోయిన వాళ్ళం కాదు, మేము సమాజానికి నాయకత్వం వహించిన మాత్రాన మీకన్నా ఆదర్శవంతంగా మేమేం బతకటం లేదు, మేము మీకన్నా ఘోరంగా మరింతగా దిగజారి మా కుటుంబ సంబంధాలు తెగతెంపులు చేసేసుకుంటున్నామని చెప్పని చాలా స్పష్టంగా కళ్ళ ముందు చాలా సునాయాసంగా సంబంధాలు తెంపేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు శర్మ గారు దూరం జరిగారు అని అంటే నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత స్వార్థమా, లేదు ఆమెలో ఉన్న నాయకత్వపు పటిమను చూసి ఆయన అభద్రతా భావానికి గురయ్యారో అర్థం కాదు. ఎందుకంటే అసలు షర్మిల గారి లేని జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత రాజకీయ పొజిషను ఇవాళ ఏదుంది అదే. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీతో విభేదించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పిన ఒక పార్టీ ఏర్పాటు చేసుకొని ఆ పార్టీ తరఫున తనకి కాంగ్రెస్ పార్టీ ద్వారా సంక్రమించిన ఎంపీ పదవిని తన తల్లికి సంక్రమించిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికలను ఎదుర్కొన్న సందర్భం నుంచి అన్నా నీకు తోడు నేనున్నా అని చెప్పని, ఎందుకంటే అప్పటికి తన తండ్రి కొద్ది రోజులే చనిపోయి తన అన్నకి చేదోడు వాదోడుగా నిలబడింది. ఆ అన్న రాజకీయ భవిష్యత్తుని తీర్చిదిద్దింది నూటికి నూరు రూపాయలు షర్మిలే.
శర్మ గారు అంటే నేను నాకేమవుద్దంటే వయసులో చాలా చిన్నవాళ్ళు వాళ్ళిద్దరు. ఆ రీత్యా ఒక్కొక్కసారి ఏకవచనం వస్తుంది, కానీ వాళ్ళు ఉన్న స్థాయిని బట్టి మనం ఏకవచన ప్రయోగం అనవసరం. శర్మ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసు నమోదైన రోజు, ఆ రోజు కొత్తగా ఏర్పడ్డ పార్టీ, ఆ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు, విజయలక్ష్మి గారు ఇరువురే ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఇటువంటి పరిస్థితిలో ఇన్ని వేల కోట్ల అక్రమ సంపాదనకు పాల్పడ్డారు అన్న ఆరోపణతోటి సిబిఐ కేసులు నమోదు చేసి ఆయన్ని జైల్లో పెట్టి, ఆ జైల్లో పెట్టిన సందర్భంగా కూడా బెయిల్ కూడా అన్ని స్థాయిల్లో రిజెక్ట్ అవుతూ ఉండి, ఛార్జ్ షీట్లు ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఛార్జ్ షీట్లు నమోదవుతూ ఉండి, ట్రంక్ పేటీల కొద్దీ డాక్యుమెంట్ ఎవిడెన్స్ కోర్టుకు సబ్మిట్ అవుతా ఉన్న సందర్భంలో ఇక ఈ జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ భవిష్యత్తు ఉంటుందా, ఆ పార్టీ ఇక బతికి బట్టకట్టగలుగుతుందా అని చెప్పని ప్రజల్లో రకరకాల అనుమానాలు బలపడతా ఉన్నాయి. ఇన్ని వేల కోట్లు వాళ్ళ నాయన ముఖ్యమంత్రిగానే ఉంటే కొట్టేశారంటే ఈయన, ఈయనకి ఇంకా రాజకీయంలో ఏమైనా పదవులు దక్కితే ఇంకేమన్నా ఈ రాష్ట్రాన్ని మిగలనిస్తాడా అనే రకరకాల చర్చలు జరుగుతూ ఉన్న సందర్భంలో నా అన్న సంధించిన బాణాన్ని నేను, నా అన్న కష్టకాలంలో నేను అండగా నిలబడతా అని చెప్పని ఒక ఆడపిల్ల ముందుకొచ్చి మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసింది ఆ రోజున ఆమె. ఆ పాదయాత్రే జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో కూర్చొని ఉన్నప్పుడు ఆ పార్టీకి ఒక ఆక్సిజన్ లాగా పనిచేసింది. ఇవాళ వైసీపీ పార్టీ ఈ స్థాయికి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ భవిష్యత్తు ముఖ్యమంత్రి పీఠాన్ని అందుకోగలిగారు అని అంటే అది షర్మిల గారు పెట్టిన భిక్ష. కానీ అటువంటి చెల్లెలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఇచ్చాడు రిటర్ను? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఆమెకేమి రాజకీయంగా గుర్తింపు గౌరవం ఇవ్వాల. ఆ రోజు ఆ పార్టీ ద్వారా రాజ్యసభ సభ్యులు ఎన్నికయ్యారు, లోక్సభ సభ్యులు ఎన్నికయ్యారు, అరవై ఏడు మంది శాసనసభ్యులు ఉన్నారు. తన తల్లిని రెండు వేల పద్నాలుగులో పోటీ చేయించాడు. కానీ ఆ తల్లి ఒకసారి ఎన్నికల్లో ఓడిపోయినాక ఆమెకి మళ్ళీ రాజకీయంగా అవకాశం కల్పిలా. చివరికి పార్టీ గౌరవ అధ్యక్షుల పదవి నుంచి కూడా తల్లిని తప్పించేశాడు. చెల్లికైతే అసలు పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికార బాధ్యతలు వచ్చేదాకా పార్టీ ప్రచారానికి వాడుకున్నాడు చెల్లెల్ని. కానీ కనీసం ఇదిగో నీకు ఈ పదవి అనేది ఒక గుర్తింపు గౌరవం ఇవ్వాల. చివరికి చివరికి కుటుంబ ఆస్తి పంపకాల్లో కూడా అన్యాయం చేసినట్టుగా వార్తలు వచ్చినాయి. అది విభేదాలు చిలికి చిలికి గాలివనలాగా మారినాయి. మొన్న ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా భూస్థాపితం చేసి తీరుతాను అని చెప్పని ఆమె పూర్తి పట్టుదలతో పనిచేసింది.
అవును.
ఈ రోజుకి కూడా ఎక్కడ రాజీ లేని ధోరణి ప్రదర్శిస్తూ ఉంది. అంటే ఇక్కడ తన తోడబుట్టిన చెల్లెలు, తన కష్టకాలంలో తనకు అనగా అండగా నిలబడ్డ చెల్లెలు ఆమెకి మాత్రం గౌరవం గుర్తింపు ఇవ్వటంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రదర్శించిన నిర్లక్ష్య పర్యవసానం ఇవాళ మనం అంతకుముందు చూస్తుండేవాళ్ళం. రాఖీ పండుగ రోజు షర్మిల గారు వెళ్ళి ఆ రాఖీ కట్టడం అనేది వాస్తవంగా అటు జగన్మోహన్ రెడ్డి గారైనా ఇటు షర్మిల గారైనా వాళ్ళు క్రిస్టియానిటీని ఫాలో అవుతారు. వాస్తవంగా క్రిస్టియానిటీ సాంప్రదాయంలో ఈ రాఖీ కట్టే సాంప్రదాయం ఉండదు. అయినా సరే అందరూ కడుతున్నారు కదా అని చెప్పని ఫోటోషూట్ కోసం అయినా సరే రాఖీ కట్టేది ఆమె. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించుకున్న ఈ అగాధ పర్యవసానం ఇవాళ అన్నా చెల్లెళ్ళ మధ్య ఆ సంబంధ బాంధవ్యాలు లేకుండా ఆయనకు ఆయనే తెగ తీసుకున్నాడు.
ఎస్.
ఆ మధ్య మనకి తెలిసిన సమాచారం ప్రకారం రాష్ట్రం అందరూ చర్చించుకుంటున్న దాని ప్రకారం ఈమె ఈ ఆస్తుల పంపకం గురించి ప్రస్తావించినట్టు, గొంతు పుచ్చుకొని గోడకేసి కొట్టినట్టుగా కూడా వార్తలు వచ్చినాయి మనకి.
గోడకేసి కొట్టినట్టు. అవును, ఒక ఇంటర్వ్యూలో చెప్పినట్టుంది ఆవిడ.
అంటే మరి తోడబుట్టిన చెల్లెల మీద అంత క్రూరత్వాన్ని ప్రదర్శించే ఏ అన్న దగ్గరికైనా ఏ చెల్లెళ్ళు ఇంకా నువ్వు నాకు రక్షణగా నిలబడని అడుగుద్ది? రాఖీ కట్టేది ఎందుకనంటే నాకు నువ్వు తోడుగా నిలబడన్నా, నాకు రక్షణగా ఉండు అని చెప్పని సోదరులకు కడతారు. అన్ని స్థాయిల్లో వాడుకొని పార్టీ ప్రయోజనాల రీత్యా ప్రచార రీత్యా వాడుకొని తనకు పదవులు దక్కిన తర్వాత ఆమెను నిర్లక్ష్యం చేసి ఆమెకు ఇవ్వాల్సిన ఆస్తులు ఇవ్వకుండా వాటి గురించి అడిగితే ఎగబడి కొట్టిన ఆయన ఇంకా ఆయన రక్షణ కల్పిస్తాడు వీళ్ళకి.
ఖచ్చితంగా.
దీనికన్నా ఇక ఆ సంబంధం ఉంటే అంత ఊడితే అంత అని చెప్పని డిసైడ్ అయిపోయి ఆమె కూడా గ్యాప్ మెయింటైన్ చేస్తుంది. ఇవాళ ఇటువంటి వ్యక్తులు నాయకులుగా కూడా చలామణి కట్టడానికి వీల్లేదు. యాక్చువల్గా సొంత తోడబుట్టిన చెల్లెలతోటి సరైన సంబంధాలు మెయింటైన్ చేయలేని వాళ్ళు, తోడబుట్టిన చెల్లెలకి న్యాయం చేయలేని వాళ్ళు, తోడబుట్టిన చెల్లెలకి గౌరవం ఇవ్వలేని వాళ్ళు, వీళ్ళు రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది ప్రజలకేం గౌరవం ఇస్తారు, కోట్లాది మంది ప్రజలకేం న్యాయం చేస్తారు?
అది అదొక పక్క అయితే తెలంగాణలో మరొక వైచిత్రి ఈరోజు KTR కన్నీటి పర్యంతం కావటం, భావోద్వేగానికి గురవటం కూడా అది కూడా చాలామందిని కలిచివేసిన పరిస్థితి.
ఇక్కడ KTR గారిది కొంచెం ప్రత్యేక పరిస్థితి. వాస్తవంగా కేసీఆర్ గారి కుటుంబంలో KTR గారికి కవిత గారికి మధ్య చాలా అన్యోన్య సంబంధ బాంధవ్యాలు మనం చాలా సందర్భాల్లో చూసాం. దాని తోడు కేసీఆర్ గారి కుటుంబం రాజకీయంగా ఆయన్ని విభేదించేవాళ్ళు విభేదించవచ్చు, ఆయనతో అభిమానులుగా ఉండేవాళ్ళు అభిమానులుగా ఉండొచ్చేమో, కానీ సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు మతము వీ వీటి దగ్గర అంటే చాలా పట్టుదలగానే ఉంటారు ఆయన కేసీఆర్ గారు. యాగాలు యజ్ఞాలు నిర్వహించడం, పూజా క్రతువుల్లో పాల్గొనటం, అట్లాగే ఈ రాఖీ లాంటి సందర్భంలో కేసీఆర్ గారి సోదరీమణులు కూడా వచ్చి కేసీఆర్ గారికి రాఖీ కట్టడం, అలాగే కవిత గారు కేటీఆర్ గారికి రాఖీ కట్టడం, కొంచెం చూడటానికి కనువిందుగా కనిపించే కుటుంబ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. ఈరోజు ఈ రాఖీ సందర్భంగా కవిత గారు ఢిల్లీ తిహార్ జైల్లో ఉన్న అంశాన్ని గుర్తు చేసుకొని కేటీఆర్ గారు భావోద్వేగానికి గురయ్యే పరిస్థితి ఇది నూటికి నూరు పాళ్ళు కేటీఆర్ గారి తప్పు కాదు, కానీ కేసీఆర్ గారి లోపం, కవిత గారు స్వయంకృతాపరాధం. ఎందుకంటున్నానంటే అది కేసీఆర్ గారు మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్రాన్ని దశాబ్ద కాలం పాటు పరిపాలించిన ముఖ్యమంత్రి, ఆయన పార్టీ అధ్యక్షుడు. రాజకీయంగా కూతుర్ని ఎంపీ స్థాయికి పెంచారు ఆయన. అటువంటి కూతురు ఇవాళ రాష్ట్రానికి సంబంధించిన ఇంటెలిజెన్స్ మొత్తం నీ దగ్గర ఉంటుంది. నీ పాలనా హయాంలో నీ రాజకీయ ప్రత్యర్థి కే రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఏం జరుగుతుందనేది టెలిఫోన్ ట్యాపింగ్ల ద్వారా తెలుసుకున్నావు అని చెప్పని, రాష్ట్ర వ్యాప్తంగా టెలిఫోన్ ట్యాపింగ్లకు పాల్పడ్డావు అని చెప్పని వాళ్ళ నిర్ధారణ అవుతుంది. నీ కూతురు ఢిల్లీలో మద్యం పాలసీలో ఏళ్ళు పెట్టి ఇక్కడి నుంచి సౌత్ నుంచి ఒక ముఠాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళి వీళ్ళ తరపున అక్కడ ప్రాతినిధ్యం వహించి అక్కడ బేరసారాలు జరిపి ఈ వ్యవహారం అంతా నడిపిస్తుంటే తెలియకుండానే ఉందా మీకు? తెలిసి మీరు ప్రోత్సహించారా మనకేమొద్దులే అని చెప్పనే? అసలు అయినా మీకు అవసరం ఉండి ఈ బ్రోకర్ పనులకు దిగారా? మీ స్థాయి ఏంటి? ఆమె ఒక మాజీ పార్లమెంట్ మెంబర్, ప్రస్తుతం ఇక్కడ ఎమ్మెల్సీగా ఉన్నారు. మీ ద్వారా కొన్ని వందల మందికి రాజకీయ భవిష్యత్తు అవకాశాలు దక్కినాయి ఇక్కడ. మీరు ఈ రాష్ట్రానికి దశాబ్ద కాలం పాటు ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం మీకుంది. ఏతావాత కుదిరితే రేపు రోజున ఇంకో రోజున మీ కూతురు కూడా కేంద్ర మంత్రి అవడానికి ఆస్కారం ఉన్న స్థాయి నాయకురాలు. అటువంటి ఆమెకి ఈ అవసరాలు ఉన్నాయా? ఈ లాబియింగ్లు, ఈ చిల్లర మల్లర వ్యవహారాల్లో ఏలు పెట్టి ఇవాళ అరెస్ట్ అయ్యి జైల్లో ఉండే అంతటి పరిస్థితులు ఆమె డీల్ చేస్తున్నప్పుడు కట్టడి చేయాల్సిన బాధ్యత తండ్రిగా, పార్టీ అధినేతగా మీ మీద లేదా? అది అంటే ఆ చర్య తీసుకోకపోవటం, నూటికి నూరు పాళ్ళు కట్టడి చేయకపోవటం, మనకు అవసరం లేదు, నీకేం కావాలో మనకు ఆ వడ్డించిన ఇస్తా లాంటి జీవితం ఇక్కడ ఉంది. అసలు నీకు ఆ ఢిల్లీ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఈ వ్యాపారస్తులందరి తరఫున నువ్వు అక్కడ లాబింగ్లు చేసే అవసరం కర్మ నీకేంటని చెప్పని మందలించి కూతుర్ని కట్టడి చేయాల్సిన బాధ్యత ఆయనకి లేదా? అది ఖచ్చితంగా కేసీఆర్ గారి లోపమే. అలాగే కవిత గారు, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగానే ఏమి తక్కువైందని మీకు మీరు ఢిల్లీ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మీరు అక్కడ వాళ్ళతోటి లాబింగ్లు చేసి ఆ సంపాదన ఉంటే అంత ఊడితే అంత ఏం తగ్గింది మీకు? మీకు వడ్డించిన విస్తార్ లాంటి జీవితం ఇక్కడ.
దీన్ని కాలదనుకొని ఇవాళ మీరు కన్న బిడ్డలను వదిలేసి, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులను వదిలేసి, మీ తోడబుట్టిన అన్నను వదిలేసి, ఈరోజు వెళ్ళి కట్టుకున్న భర్తను వదిలేసి జైలు పాలయ్యి నెలల తరబడి వాళ్ళు జైల్లో ఉండి కోర్టుల చుట్టూ తిరిగే అంతటి కర్మ మీ స్వయంకృతం కదా. ఖచ్చితంగా ఇది అంటే అన్నీ ఉండి కూడా ఇంకా దేనికో తాపత్రయపడి ఆశపడి ఆ సంపాదనకి లిమిట్ ఎంత? అక్కడికెళ్ళి మీరు అక్కడ ఆ ప్రభుత్వ మద్యం పాలసీలు మార్పు చేసే ప్రయత్నం చేశారు అని అంటే మీ ప్రభుత్వంలో కూడా ఇవన్నీ జరిగే ఉంటాయిగా. ఇక్కడ సంపాదన సరిపోలేదా మీకు? వీటి వల్ల ఈ సృష్టించుకున్న సమస్యలు ఇవి అనవసరమైన సమస్యలు. ఎస్, దాని పర్యవసానం తోడబుట్టిన అన్నగా ఇవాళ ఇంతమంది నా పార్టీ సోదరి మళ్ళందరూ వచ్చి నాకు రాఖీ కడతానికి సిద్ధపడి వచ్చారు, కానీ నా సొంత చెల్లెలు లేదని భావోద్వేగానికి కేటీఆర్ గారు గురవటంలో ఆశ్చర్యం లేదు.
అవును,
అక్కడ కేటీఆర్ గారిని మనం ఏం తప్పు కూడా పట్టాల్సిన అవసరం లేదు. కానీ తోడబుట్టిన అన్నగా కేటీఆర్ గారైనా సరే చెల్లెని మందలించి ఉండాల్సింది, నీకు అవసరం వీటి గురించి అని చెప్పని, ఆయనకేం తెలియకుండానే ఇవన్నీ జరిగినాయి అని చెప్పని మనం అనుకోవటానికి కూడా వీల్లేదు.
ఖచ్చితంగా.
కాబట్టి ఇక్కడ కేసీఆర్ గారైనా కేటీఆర్ గారైనా కవిత గారు ఇటువంటి వ్యవహారాల్లో ఇన్వాల్వ్ అవుతున్న రోజే తోటకూర దొంగతనం నాడే మందలించున్నట్టయితే చివరికి నాకు ఈ కర్మ పట్టేది కాదు కదా తల్లి అని చెప్పని ఆ ఉరిశిక్షకు గురవబోతున్న కొడుకు తల్లి చెవినే విధంగా కొరికాడో, ఈరోజు రాఖీ పండగ రోజు నా చెల్లెలు లేదే అని భావోద్వేగానికి గురై ప్రయోజనం లేదు. నీ చెల్లెలు కాని వ్యవహారాల్లో ఏలు పెడుతున్న రోజే కట్టడి చేస్తున్నట్టయితే ఇవాళ నీ చెల్లెలు నీ దగ్గరే ఉండేది, ఈరోజు రాఖీ కట్టుండేది.